Welcome to New Tv Telugu. July మధ్య వరకు అంతర్జాతీయ విమాన సర్వీసులకు 15% తగ్గించనున్నట్లు ఎయిర్ ఇండియా వెల్లడించింది. ఈ వైడ్ బాడీ బోయింగ్ 777 విమానాల్లో మరింతగా తనిఖీలు చేపట్టనున్నట్లు పేర్కొంది. అలాగే ఇరానియా గగనతల మూసివేత కారణంగా ఈ చర్యలు తీసుకున్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. విదేశీ విమానాలను తాత్కాలికంగా తగ్గించడం వల్ల ప్రభావితమయ్యే ప్రయాణికులకు కూడా ఎయిర్ ఇండియా క్షమాపణలు చెప్పింది. నిర్వహణ పరమైన ఇబ్బందులు కారణంగా గత 6 రోజుల్లో 83 అంతర్జాతీయ సర్వీసులు రద్దయ్యాయని ప్రకటనలో తెలిపింది.
పశ్చిమాసియాలో భౌగోళిక ఉద్రిక్తతలు, యూరప్, తూర్పు ఆసియా దేశాల్లో రాత్రి సమయంలో కర్ఫ్యూ, అలాగే కొనసాగుతున్న భద్రతా తనిఖీలు కారణంగా ఈ చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తగ్గించడానికి సర్వీసుల స్థిరత్వం, సామర్థ్యాల కోసం వైడ్ బాడీ విమానాలతో నడిచే అంతర్జాతీయ సర్వీసులను 15% తగ్గించాలని నిర్ణయించినట్లు తెలిపింది. అయితే ప్రభావితమయ్యే విమానాల సంఖ్య గురించి ఖచ్చితమైన వివరాలను వెంటనే నిర్ధారించలేమని చెప్పింది. ఈ తగ్గింపు జూన్ 20 నుంచి ప్రారంభమై జూలై మధ్య వరకు కొనసాగుతుందని ప్రకటనలో తెలిపింది. ఇదిలా ఉండగా జూన్ 12 Ahmedabad విమాన ప్రమాదంపై Tata Sons Air India chairman క్షమాపణలు చెప్పారు. ఇది చాలా క్లిష్ట పరిస్థితి. మరణించిన వారి కుటుంబాలను ఓదార్చడానికి కూడా నా దగ్గర మాటలు లేవు. టాటా నడిపే విమానయాన సంస్థలో ఈ ప్రమాదం జరిగినందుకు నేను తీవ్రంగా చింతిస్తున్నా. ఈ సమయంలో మనం చేయగలిగేది మృతుల కుటుంబాలకు సాయంగా ఉండడం తెలిపారు. ఈ ప్రమాదానికి గల కారణాల గురించి భారత్కు ఏమైనా ప్రాథమిక ఫలితాలు అందాయని ప్రశ్నించగా దర్యాప్తు ముగిసే వరకు వేచి ఉండాల్సిందే అని పేర్కొన్నారు. ప్రాథమిక ఫలితాలు రావాలంటే ఒక నెల సమయం పట్టొచ్చని అన్నారు. ఈ విమానానికి క్లీన్ హిస్టరీ ఉందని, అలాగే ఇంజిన్స్లో ఒకటి 2023లో, ఇంకొకటి 2025లో మార్చిలో సర్వీస్ చేశారని తెలిపారు. దీని తదుపరి నిర్వహణ తనిఖీకి 2025 డిసెంబర్లో ఉందని చెప్పారు. ఇక పైలట్లకు మంచి అనుభవం ఉందని, దర్యాప్తు పూర్తి అయ్యే వరకు వేచి చూడాల్సిందని అన్నారు.